పడుతుందండి. మా పిల్లలు పాల ప్యాకెట్ తీసుకురమ్మన్నారు, అందుకే షాప్కి అయితే వచ్చేసాను. బిస్కెట్ ప్యాకెట్, పాల ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్, ఇంకేమొద్దు.
గుడివాడలో అయితే మాకు మార్నింగ్ నుంచి వర్షం బాగా పడుతుంది అనమాట. టెన్ అలా అప్పటి నుంచి అయితే ఇక బాగా ఈవినింగ్కి అయితే బాగా పెరిగిపోయింది అనమాట. మధ్యాహ్నం ఇంకా మా ఆయన అయితే ఇంకా పాల ప్యాకెట్ను బిస్కెట్స్ పిల్లలు తింటాకని చెప్పి తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. అప్పుడు ఇవన్నీ వీడియో అయితే షూట్ చేసి తీసుకొచ్చారండి. ఇంకా మొక్కజొన్న పొత్తులు కూడా తెచ్చాడు, అవి కూడా తిన్నాము. ఇంకా దోశ పిండి ఉందన్నమాట. దోశ పిండి ఉంటే ఇంకా వాళ్ళ కోసం అయితే దోశలు వేస్తున్నాను అనమాట పిల్లల కోసం. సో తలా ఒక దోశ అయితే తినేసాం అనమాట. వేడివేడిగా వర్షానికి బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసేమో ఇంకా పాల ప్యాకెట్ తీసుకొచ్చాడు కాబట్టి బూస్ట్ కలుపుదామని చూసాను, కానీ బూస్ట్ లేదు, ఇంట్లో అయిపోయినాయి ప్యాకెట్స్ అయితే. ఇంకా అందుకని చెప్పేసి కాఫీ అయితే కలుపుకున్నామన్నమాట. చల్లగా ఉంది కాబట్టి వాతావరణం, ఈ చల్లని వాతావరణానికి దోశలు విత్ కాఫీతో అయితే మేము గడిపామన్నమాట. weather చల్లగా ఉండటం వలన వేడివేడిగా కాఫీ దోశలు అయితే బాగున్నాయన్నమాట. సో వర్షం పడినప్పుడు మీరు ఎక్కువ ఏది తింటారు కూడా కామెంట్ చేయండి. సో మేమైతే ఎక్కువ ఒక్కోసారి పకోడీ వేసుకుంటాము, బజ్జీలు తెచ్చుకుంటాం బయట. సో బయటవి తక్కువేనండి మేము తినడం. ఇంకా ఫ్రైడ్ రైస్ ఒకటి బాగుంటుంది వర్షానికి, బిర్యానీ బాగుంటుంది. ఎప్పుడైనా వర్షం పడితే చికెన్ తెచ్చేసుకుని బిర్యానీ అయితే వేసుకుంటాము. ఇంకా టైం చేయాలి, ఓపికగా ఉంది తినాలి అని ఖచ్చితంగా అనుకున్నప్పుడు చేసుకుంటాము. లేదు టైం ఎక్కువ లేదు తినాలి అంతగా తినాలనిపించినప్పుడు సింపుల్గా దోశలు కానీ బజ్జీలు కానీ అలా వేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా మేమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం కదా. నార్మల్గా అయితే నేను కిచెన్లో ఉన్న వీడియోస్ ఎక్కువ కంటెంట్తో పెట్టేదాన్ని. ఇంకా డైలీ వ్లాగ్స్ కూడా పోస్ట్ చేద్దాం. సో మా పిల్లలతో మా రోజు అంతా ఎలా ఉంటుంది ఏంటి అనేది, సో మా ఆయన మేము ఎలా గడుపుతాం ఏంటి అని చెప్పి మీ దగ్గర కూడా షేర్ చేసుకుందాం అని చెప్పేసి డైలీ వ్లాగ్స్ అయితే పెడుతున్నాను అనమాట. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి. సో నచ్చితే కనుక సపోర్ట్ చేసి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పిల్లలు మేమైతే దోశ అయితే తినేసాం. తర్వాత మా ఆయన కూడా తిన్నాడనమాట. ఇంకా నెక్స్ట్ అయితే పొయ్యి మీద అయితే పాలు పెట్టిన ఈలోపు అయితే మరిగిపోయాయి అనమాట. చూసారు ఈ విధంగా చక్కగా పాలు పాలు పొంగినప్పుడు భలే ఉంటుంది కదా చూడడానికి అయితే. ఇంకా పాలు అవన్నీ కాగిన తర్వాత ఇంకా తీసుకొచ్చి కాఫీ అయితే కలుపుతున్నాను అనమాట. ఇంకా కప్సును లోటాలో పంచదార అయితే వేసుకుని వచ్చాను అనమాట. ఇంకా పాలు అవన్నీ పోసిన తర్వాత ఇంక ఈ విధంగా అయితే కాఫీ కలుపుకుంటున్నాను. సో ఫిల్టర్ కాఫీ చాలా రకాలుగా చేస్తారు కదా. సో నాకు తెలిసిన కాఫీ నా చిన్నప్పటి నుంచి ఏంటంటే పాలు, పంచదార, కాఫీ పొడి వేసేసి బాగా గ్యా రెండు గ్లాసుల్లో తొరిపితే సో అదే అనమాట మాకు ఫిల్టర్ కాఫీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే టీ కూడా పెట్టుకుంటాము అప్పుడప్పుడు అనమాట. సో మ్యాక్సిమం ఎక్కువ పాలే తాగుతాం అనమాట. హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ వేసుకుని టీ కాఫీలు తక్కువ అనమాట. ఇలా ఎప్పుడైనా తలకాయ నొప్పిగా ఉన్నా లేదా నిద్ర లేనప్పుడు ఇలా వర్షం పడినప్పుడు అయితే కొద్దిగా కాఫీలు అలా కలుపుకుని తాగుతూ ఉంటాం అనమాట. నార్మల్గా ఏంటంటే వర్షాలు మొన్నటిదాకా మాకు పడలేదు, కొంతమంది పడుతున్నాయి. బట్ ఈరోజు అయితే బాగా పడింది అనమాట. మార్నింగ్ నుంచి కూడా వర్షం చాలా బాగా పడింది. మధ్యాహ్నం నుంచి కూడా మా ఆయన వాళ్ళు కూడా మా తమ్ముడు వాళ్ళు మా ఆయన కూడా అయితే మధ్యాహ్నం నుంచి వర్షం వల్ల అయితే పని లేదని చెప్పి వచ్చేసారు. పొద్దున్న నుంచి కూడా అసలు కరెంట్ లేదనమాట. సెకండ్ సాటర్డే వచ్చేసి ఖచ్చితంగా కరెంట్ తీసేస్తారనమాట ఒక పూట అయితే. ఇంకా మీ సైడ్ కూడా అలా ఎవరికైనా ఉందా సెకండ్ సాటర్డే కరెంట్ అనేది తీసివేయటం? ఇంకా మధ్యాహ్నం వన్కి అలా ఇచ్చారనమాట కరెంటు. ఇంకా నెక్స్ట్ వచ్చి పా ఇంత కాఫీ కలుపుతున్నాను. బయట ఏమో నీళ్ళు వస్తుంది. ఇందులో మా పిల్లలు కొద్దిగా ఖాళీ బకెట్లు ఉంటే నీళ్ళు పట్టేసి వచ్చేసారనమాట పిల్లలైతే. ఇంకా పిల్లలు కూడా కాఫీ కొద్దిగా ఇమ్మని చెప్పారు. ఎప్పుడూ ఇవ్వం కాబట్టి, డైలీ కాదు కాబట్టి ఎప్పుడో ఒకసారి కాబట్టి వాళ్ళకి కొద్దిగా ఇస్తాను, తాగుతూ ఉంటారనమాట. ఇలా కాఫీ తొరిపితేనే మంచి టేస్ట్ వస్తుంది కదా. చక్కగా ఇంకా విధంగా అయితే కప్పులు అయితే పోసేసుకుని మేమందరం తాగామన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఈవినింగ్ కోసం అయితే పీతల కర్రీ ఒకటి చేసుకోవాలి మేము. ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా పీతలు, అవి తీసేసి కర్రీ అయితే వండుతారనమాట. చూసారా కప్పు కాఫీ. ఇంకా అప్పుడు కొద్దిసేపు మాట్లాడుకున్నాం అనమాట. అంతేనా, వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీ అని చెప్పి సరదాగా నేను మా ఆయన అయితే మాట్లాడుకున్నాము. ఇంకా కాఫీలో కొద్ది కాఫీ పొడి తక్కువైందని చెప్తే మళ్ళీ కొద్ది కాఫీ పొడి వేసి కల్పించాను. ఇంకా మా ఆయన కూడా టీవీలో మ్యాచ్ ఏదో వస్తుంది, మ్యాచ్ చూస్తే అయితే మా ఆయన కూడా అయితే కాఫీ తాగారనమాట. ఇంక ఈరోజు అయితే ఈవినింగ్ అయితే ఇలా గడిపామన్నమాట, వర్షంలో చల్లని వాతావరణంలో కాఫీ విత్ దోశలు అనమాట. సో మీరు ఎలా గడిపారంటే వర్షం వచ్చిందా మీ సైడ్ అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మంచి మంచి కంటెంట్స్ ఇంకా మీ ముందుకైతే వస్తూ ఉంటాను. ఇంక ఈ విధంగా అయితే ఇక్కడ నేను కూడా కొద్ది కాఫీ అయితే తాగేసాను. కాఫీ అయితే చాలా బాగుంది. ఇంకా మా పిల్లలు కూడా కొద్ది కొద్ది తాగేశారనమాట. సో మీరందరూ కనుక మా వీడియోస్ నచ్చితే మా ఫ్యామిలీకి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఒకసారి మా ఛానల్ ఓపెన్ చేసి చూడండి, నచ్చితేనే లైక్ ఇచ్చి సపోర్ట్. ఇంతవరకు మా వీడియో చూసినందుకు thank you ప్రతి ఒక్కరికి.